హలో అందరికీ, ఈరోజు ఆదివారం. ఈరోజు అంటే ఈరోజు నేను చేపల కూర చేస్తున్నా. ఈరోజు పొద్దుపోయింది. ఎందుకు పొద్దుపోయిందని అంటే మేము చర్చికి పోయి వచ్చినాం. ఈరోజు పొద్దున్నే తీసుకున్నాం చేపలు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టిపోయినా. అందుకని ఇప్పుడు నేను చేపల కూర చేస్తున్నా. నేను ఎట్లా చేస్తున్నా మీకు చూపిస్తా చూడండి. దానికి కావాల్సినవి చేపలు. ఇవి ఏంటిదో చెప్పానా, వీటిలలో వచ్చిన జన అంటే ఈ చేప గుడ్డు. ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి అంటే నాకు ఇష్టం, అందుకే నేను ఇది తీసి పక్కకు పెట్టుకున్న కూరలు వేయటానికి. చేపలు, చింతపండు పులుసు, ఇది మెంతులు, జీలకర్ర, తెల్లగడ్డ, ధనియాలు ఇవి వేయించి పొడి చేసి ఇట్లా పెట్టుకున్నా నేను. ఇది చెక్క, మొగ్గ, ఉల్లిగడ్డ, తెల్లగడ్డ పేస్ట్. ఇది పసుపు, కారం, ఉప్పు, నూనె. గంజు పెట్టుకుందామండి. నూనె పోసుకుందాం. ఈ ఆదివారం మీరేం చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. ఉల్లిగడ్డ పేస్ట్. ఇది నూనె వీటు బాగా వేడైంది అనుకోండి, చిటుకులు మీద పడతాయని నేను కొంచెం వేడైనమ్మట వేసేస్తాను. ఈ చేపల కూర మా పిల్లలు తినరండి, నేనే తినేది. మా ఆయన అంటే ఊరికి పోయిండు. మా పిల్లలకేమో మా అమ్మ చికెన్ వండింది. ఇది మా అమ్మోళ్ళు, మా చెల్లెళ్ళు, నేనే తినేది. పిల్లల కోసం చికెన్ పొద్దున వండింది, నేనేమో ఇప్పుడు చేపలు కూర వండుతున్నా. పొద్దున్నే తీసుకున్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టిపోయినా. వేసుకుందాం. పులుసు పోసుకుందామండి. ఇది పులుసు కొంచెం మరగనిద్దాం. చూద్దామండి మరిగిందేమో, మరుగుతుంది. ఈ సండే మీరేం చేసుకున్నారండి? నేనైతే చేపల కూర వండుతున్నా ఈ సండే. కారం వేసుకుందాం.
ఉప్పు వేసుకుందాం. ఇది మంచిగా మసలాలి ఈ పులుసు. ఈ పులుసు మంచిగా మసిలిందంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మసిలిన తర్వాత మనం చేపలు వేసేసుకుందాం. నాకు చేపల కూర అంటే బాగా ఇష్టం. చికెన్ కంటే చేపలే బాగుంటాయి. ఇది మంచిగా మసలనిద్దామండి. మసిలాక చేపలు వేసేసుకుందాం. మసాలా వేసుకుందామండి. మరుగుతుంది, మసాలా వేసేసుకుందాం. మంచిగా మరిగింది, సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా చేపలు వేసేసుకుందాం. చూడండి, ఇవైతే నేను శుభ్రంగా కడిగేసిన, పసుపు పేస్ట్ కడిగినండి, శుభ్రంగా నీట్గా కడిగేసిన. చేపలు మాత్రం భలే ఫ్రెష్గా ఉన్నాయి. బతికినయే తీసుకొచ్చిండ్రండి. మేము నీళ్ళల్లో వేసినా కానీ ఇంకా ఇక వచ్చేసరికి లేట్ అయిద్దేమో, సరే కడిగి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిపోతే బాగుంటుంది కదని కడిగి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిపోయినా అనమాట నేను. బాగుంటుందండి ఈ పులుసు అయితే. 2 రోజులు 3 రోజులైనా తినచ్చు. ఇంకా రేపటికైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇవి గుడ్డు కూడా వేస్తున్నా చూడండి. చేప గుడ్డు అండి, చేప గుడ్డు కూడా వేసేస్తున్నా. మెల్లగా తిప్పేసుకుందాం. బాగుంటుందండి ఇది. మసాలా కూడా వేసేసిన. కొంచెం మగ్గితే చేప అనేది తొందరగా ఉడికిపోద్దండి, మగ్గిపోద్ది. అబ్బా, వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఎటో పోద్దండి పానం, బాగుంటుంది. మరుగుతుందండి, చూద్దామండి. ఉడికిపోయిందండి. ఇదిగో ఇట్లా నూనె పైకి వచ్చిందంటే కూర అంతా ఉడికిపోయినట్టు, పర్ఫెక్ట్గా పూర్తి అయిపోయినట్టు అర్థం. అదిగో చూసారా, నూనె వచ్చింది, కూర అంతా ఉడికిపోయినట్టే. అబ్బా, స్మెల్ మాత్రం అద్దరిపోతుందండి. చేపల కూర అయితే మా ఇంట్లో నన్నే వండమంటారు, మా అమ్మ తర్వాత నేను. అద్దరిపోయిందండి చేపల కూర అయితే అయిపోయింది. చూసిండ్రు కదా నేను చేసిన చేపల కూర. మేమైతే ఇలాగే వండుకుంటాం. మీరు నా వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూసిండ్రు కదండి, మీరైతే నా కూర నచ్చినట్లయితే మీరు కూడా ఇట్నే ట్రై చేయండి. మేమైతే ఇట్లే వండుకుంటాం. ఆంధ్ర స్టైల్ నేను వండే కూర అయితే ఇంతే. మీకు నచ్చితే మీరు చేసుకోండి. నా కూరలు నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి బాయ్.